ఉస్మానియా యూనివర్సిటీ లా కాలేజ్ హాస్టల్ విద్యార్థులకు నాణ్యమైన భోజును అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన పదవికి రాజీనామా చేయాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ డిమాండ్ చేశారు మంగళవారం ఉస్మానియా లా కాలేజ్ విద్యార్థులకు నాణ్యమైన భోజును నూతన హాస్టల్ ఏర్పాటు చేయాలని ఇతర సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రోడ్డుపై బైఠాయించి ఉస్మానియా లా కాలేజ్ విద్యార్థులు చేస్తున్న నిరసన కార్యక్రమానికి హాజరైన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దరాజేష్ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ సమాజంలో పౌర హక్కులను పరిరక్షించడంలో అవినీతిని నివారించడంలో పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేకూర్చంలో క్రియాశీలక పాత్ర పోషించే లా విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించలేని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన తీరు బాధాకరమని దాదాపు నెల రోజుల నుంచి లా విద్యార్థులకు నాసిరకం భోజనం అందించి వారి అనారోగ్యానికి కారణమైన సిబ్బందిపై ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ వెంటనే చర్యలు తీసుకుని లా విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించేలా కృషి చేయడంతో పాటు అస్తవ్యస్తంగా అపరిశుభ్రంగా ఉన్న లా విద్యార్థుల హాస్టల్లో మార్చి నూతన హాస్టల్ కేటాయించి లా విద్యార్థుల సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేయాలని లేకుంటే లా విద్యార్థుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని తెలిపారు ఈ నిరసన కార్యక్రమంలో పలువురు లా విద్యార్థి సంఘం నాయకులు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు మారువేణి చంద్రశేఖర్ యాదవ్ స్పెషల్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర నాయకులు

మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయం ఉస్మానా విశ్వవిద్యాలయంలో ఇవాళ లాస్ట్ స్టూడెంట్స్ నాణ్యమైనటువంటి భోజనం అందించాలని చెప్పేసి ఇవాళ రోడ్ల మీదకి ఎక్కి ధర్నా చేసేటటువంటి పరిస్థితి రావడం చాలా దురదృష్టకరమైనటువంటి అంశం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే ఆలోచన చేసి ఈ లాస్ట్ స్టూడెంట్స్కు నాణ్యమైనటువంటి భోజనం అందించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి ఇక్కడ ఉన్నటువంటి ఉస్మానియా ఈసీ గారు కూడా ఈ లాస్ట్ స్టూడెంట్స్ ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల మీద తక్షణమే ఒక విచారణ సమగ్రమైనటువంటి విచారణ జరిపి వారి సమస్యలు పరిష్కరించే విధంగా కూడా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే చర్యలు తీసుకోవాలి ఇవాళ సమాజంలో మానవ హక్కులను పరిరక్షించడంతో పాటు బడుగు బలహీన వర్గాలకు న్యాయాన్ని అందించేటటువంటి లావిద్యార్థులకు ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం వారి సక్రమంగా భోజనం అందించలేటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి స్థితిలో ఉండటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం ఇవాళ మరి లా స్టూడెంట్స్ వాళ్ళకు నాణ్యమైనటువంటి భోజనం అందించాలని అదేవిధంగా హాస్టల్లో ఉన్నటువంటి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఇవాళ ఉస్మానియా లా స్టూడెంట్ చేస్తున్నటువంటి మహాధర్నాకు భారత వికలాంగుల ప్రదక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటిస్తూ ఏదైతే లాస్ట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ సమస్యలు పరిష్కరించి వాళ్లకు నాణ్యమైనటువంటి భోజనం అందించకుంటే భారత వికలాంగుల హక్కుల ప్రొటెక్షన్ సమితి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలను నిర్వహించడంతో పాటు ఉస్మానియా కేంద్రం కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలను నిర్వహించి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తూ గౌరవ ఈసీ గారు కూడా ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఈ యూనివర్సిటీలో విద్యాను అభ్యసిస్తున్నారు అట్లాంటి విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనం అందించవలసినటువంటి బాధ్యత ఈసీగా మీ మీద కూడా ఉన్నది అనేక సార్లు అనేక సందర్భాల్లో మీకు సమస్యలు చెప్పినా కానీ పట్టించుకోకుండా నిర్లక్ష్య ప్రదర్శిస్తారు కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఈ వికలాంగుల సమాజం కూడా లాస్ట్ స్టూడెంట్స్కి అండగా ఉన్నది దయచేసి మమ్మల్ని చూసి వాళ్ళ వేదనను వాళ్ళ బాధలను గుర్తించి వాళ్ళకు నాణ్యమైనటువంటి భోజనం అందించే విధంగా ఎంటనే వీసీ గారు కూడా చర్యలు తీసుకోవాలి ఒకవేళ లాస్ట్ స్టూడెంట్ సమస్యలు కనుక పరిష్కరించకుంటే భారత వికలాంగుల ప్రొడక్షన్ ఆధ్వర్నిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో దిగ్బంధం చేసైనా సరే లాస్ట్ స్టూడెంట్స్కు న్యాయం జరిగేంత వరకు మా యొక్క పోరాటానికి కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తూ మరి ముఖ్యమంత్రి గారే గొప్పాలు చెప్తున్నారు మేము మంత్రులు ఎమ్మెల్యేలు తినటువంటి భోజనం విద్యార్థులకు కూడా అందిస్తామని చెప్తున్నారు ఇవాళ రాళ్ళ భోజనం పెడుతున్నారని చెప్పేసి ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో లాస్ట్ స్టూడెంట్స్ ఇవాళ రోడ్ల ఎక్కి ధర్నా చేసినటువంటి దౌర్భాగ్యం ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఆరు వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి గారు దీన్ని సమాధానం చెప్పాలి దయచేసి ముఖ్యమంత్రి గారు వెంటనే బాధ్యత తీసుకొని ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరే ఉన్నది విద్యాశాఖ మంత్రి ఉండి కూడా నువ్వు ఇలా విద్యార్థులు కూడా బోధితం అందించినటువంటి స్థితిలో మీరున్నీ మీరు ముఖ్యమంత్రి కొనసాగం ఈ రాష్ట్రానికి వెంటనే రాజీనామా చేసేది కన్నా మీరు సిద్ధపడండి లేకుంటే లాస్ట్ స్టూడెంట్ సమస్యలు పరిష్కరించేది కన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సిద్ధపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ లాస్ట్ స్టూడెంట్ సమస్యలు పరిష్కరించకుంటే భారత వికలాంగుల పర్యటన సమితి ఎంతటి పోరాటానికైనా ఎంకాడదని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం వీసీ గారు కూడా తక్షణమే వీళ్ళ సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం